ఇక బీజేపీ కదా పదకొండేళ్ళ రాజ్యం చేయబట్టి తెలంగాణకు పదకొండు రూపాయలు ఇచ్చిండ్రా వాటినే బొబ్బా పజగోవిందం శుష్క ప్రియాలు శూన్యాస్తాలు తప్ప ఏమి ఇయ్యలే నూట యాభై ఏడు కాలేజీలు పెడితే మెడికల్ కాలేజీలు ఒక్కటన్నా తెలంగాణకు ఇచ్చిండ్రా ఒక ప్రాజెక్ట్ కన్నా జాతీయ హోదా ఇచ్చిండ్రా ఇక కాంగ్రెస్ వాడు ఇట్లా అంటే బీజేపీ కూడా అట్లా ఏది లేదు ఇంకా ఉల్టా మనయే ఖమ్మంలో ఏడు మండలాలు గుంజుకున్నారు సీలేరు ప్రాజెక్టు గుంజుకున్నారు నరేంద్ర మోడీ మాట్లాడతాడు ఏం మాట్లాడతాడు తెలంగాణ అని తెలంగాణలో సంతోషపడితే తల్లిని చంపి బిడ్డను బతికిచ్చింద్రు అంటాడు ఎన్నోసార్లు అంటే ఒకసారి కాదు ఈ విధంగా అది కూడా మనం ఆయనకి వచ్చేది కాదు ఈ సందర్భంలో ఒక మాట బీజేపీ అంటే నా జ్ఞాపకం వచ్చింది ఇలా కేంద్ర ప్రభుత్వం కగార్ అనే ఆపరేషన్ పేరు మీద ఛత్తీస్గఢ్లో యువకులను గిరిజనులను ఊచకొత పోతా ఉన్నారు ధర్మం కాదు వీళ్ళు ఏమవుతున్నది నక్సలైట్లు ప్రతిపాదన పెడుతున్నారు మేం ప్రభుత్వం దగ్గరకు వచ్చి చర్చలు చేయడానికి సిద్ధంగా ఉంటున్నారు నేను కోరుతా ఉన్న కేంద్ర ప్రభుత్వాన్ని బలం ఉన్నది కదా అని చంపుకుంటే ఓడు కాదు అది ప్రజాస్వామ్యం కాదు ఆపరేషన్ కగార్ వెంటనే ఆపేయండి వాళ్ళని పిలిచి ఆ నక్సలైట్లను పిలిచి డెమోక్రటిక్ స్పేస్ ఇచ్చి చర్చలు జరపండి వాళ్ళు ఏం మాట్లాడతారో చూడండి అది కూడా నల్లనా తెల్లనా దేశం ముందరికి రాని కానీ అట్లా కాదు మొత్తం ఏరి పారెత్తం కోసు పారెత్తం నరికి పారెత్తం అంటే మిలిటరీ ఉన్నది మీ దగ్గర కొడతారు కానీ ప్రజాస్వామ్యం అనిపించుకోదు ఈ మాట ఢిల్లీకి ఉత్తరం పంపిద్దామా పంపిద్దామా మీరందరు సపోర్ట్లు కొడితే తీర్మానంగా భావించి దాన్ని కేంద్రానికి పంపిద్దాం ఇక్కడ ముప్పై ఈ సందర్భంలో ఈ రజతోత్సవ వేళ